మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయాహారతులివ్వరే జే జేలు పాడరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయాహారతులివ్వరే జే జేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వేయరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయాహారతులివ్వరే జే జేలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసీదళ మాలలు. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయాహారతులివ్వరే జే జేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యము పోయరే, నగుమోము నారాయణికి నైవేద్యం పెట్టరే, అనురాగ అన్నపూర్ణమ్మకు హారాతులివ్వరే మంగళహారాతులివ్వరే. మల్లేల మాలలతో జాజీ విరజాజులతో జగదేక మాతను కొలిసి జయాహారతులివ్వరే జే జేలు పాడరే. మంగళహారాతులివ్వరే జే జేలు పాడరే.